Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ల భవనంలో ఛత్రపతి శివాజీ 345వ వర్ధంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో గురువారం ఉదయం పెన్షనర్ల అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ 345 వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఛత్రపతి శివాజీ చిత్రపటానికి అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ మరాఠా సామ్రాజ్యానికి ఎదురులేని చక్రవర్తిగా పేరుగాంచిన శివాజీ రాజా ముఖ్యంగా నలుగురు గురువుల శిక్షణలో అత్యంత పరాక్రమవంతుడు, ధైర్యవంతుడు మరియు మేధావి అయ్యారు. వీరి మొదటి గురువైన జిజియాబాయి చిన్నతనం నుంచి చెప్పిన కథల వల్ల పరాక్రమవంతుడిగా, తోటి ఆడవారితో ఎలా మెలగాలో మొదలైన విషయాలను నేర్చుకున్నారు. రెండవ గురువు దాదాజీ ఖండాదేవ్ వద్ద రాజకీయం, యుద్ధతంత్రం నేర్చుకున్నారు. మూడవ గురువైన తుకారాం దగ్గర సామాజిక సామరస్యతను నేర్చుకున్నారు. 1674లో రాయ్గఢ్ కోటలో శివాజీ మహారాజ్ను క్షత్రియులు అందరికీ రాజుగా కీర్తిస్తూ ఛత్రపతి అనే బిరుదు ప్రదానం చేయడం జరిగింది అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, షేక్ షావలి, వెంకటేష్, నారాయణ రెడ్డి, శామ్యూల్, చెన్నారెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, దేవదాస్, మద్దులేటి మొదలగు వారు పాల్గొన్నారు.